YS Jaganmohan Reddy మళ్లీ బెంగళూరుకు వెళ్తున్నారు. ఇటీవలే బెంగళూరు నుంచి తాడేపల్లికి తిరిగి వచ్చిన జగన్ మరోసారి బెంగళూరు వెళ్లడం ఆసక్తికరంగా మారింది. అయితే ఈ కారణంగా నేటి నుంచి ప్రారంభించాల్సిన ప్రజా దర్బార్ను కూడా వాయిదా వేసినట్లు తెలుస్తోంది. మళ్లీ ప్రజా దర్బార్ ఎప్పుడు ఉందన్నది క్లారిటీ రావాల్సి ఉంది. ఇక మరోవైపు ఈ నెల 22న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మరి జగన్ ఈ సమావేశాలకి హాజరవుతారా లేదా అన్నది చూడాలి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి బెంగళూరు వెళ్లనున్నారు. కాలికి ట్రీట్మెంట్ కోసం ఆయన బెంగళూరు వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే వారం పాటు అక్కడే ఉంటారని సమాచారం అందుతోంది. గత నెలలో కూడా జగన్ బెంగళూరు వెళ్లిన సంగతి తెలిసిందే. గత నెల 24న బెంగళూరుకు వెళ్లిన జగన్ ఈ నెల 1 వరకు అక్కడే ఉండి వచ్చారు. మళ్లీ 2 వారాల వ్యవధిలోనే బెంగళూరు వెళ్తున్నారు జగన్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత ఎక్కువ శాతం పులివెందుల, బెంగళూరులోనే ఉంటున్నారు ఆయన. ఈ నెల 22 నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. మరి ఈ సమావేశాలకు జగన్ వస్తారా లేదా అన్నది కూడా చూడాలి. అసెంబ్లీకి హాజరు కావడంపై ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం అందలేదు. కాలికి వైద్యం కోసం బెంగళూరు వెళ్తున్నారనే సమాచారం అందుతోంది. అయితే అసెంబ్లీకి వస్తారా, విశ్రాంతి కోసం బెంగళూరులోనే ఉంటారా అనేది చూడాలంటున్నారు. వాస్తవానికి జగన్ సోమవారం నుంచి తాడేపల్లిలోని నివాసంలో ప్రజా దర్బార్ ప్రారంభించాలని అనుకున్నారు. వైఎస్ఆర్సీపీ ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు, సామాన్య ప్రజల్ని జగన్ కలిసేలాగా కార్యక్రమాన్ని రూపొందించారు. కానీ బెంగళూరు పర్యటనలో వాయిదా వేసేశారు. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి తర్వాత వైఎస్ జగన్ తొలిసారి జూన్ 22న తాడేపల్లి నుంచి పులివెందులకు వెళ్లారు. గత 5 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల నివాసంలో 3 రోజుల పాటు అక్కడే ఉన్నారు జగన్. అలాగే సొంత నియోజకవర్గం పులివెందులలో ప్రజలను నేరుగా కలుసుకునే అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత తన పులివెందుల పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని బెంగళూరులోని తన నివాసానికి వెళ్లిపోయారు. అక్కడే వారం రోజుల పాటు ఉన్న జగన్ ఆ తర్వాత విజయవాడకు వచ్చారు. ఇక బెంగళూరు నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న జగన్ కు వైఎస్ఆర్సీపీ నేతలు స్వాగతం పలికారు. జగన్ బెంగళూరులో ఉన్న సమయంలోనే రకరకాల ఊహాగానాలు కూడా వినిపించాయి. వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తారని కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ జగన్ను కలిసినట్లుగా ప్రచారం జరిగింది. అలాగే పలువురు నేతలు ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే వైఎస్ఆర్సీపీ మాత్రం ఇదంతా తప్పుడు ప్రచారమని, కొందరు ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేశారని మండిపడ్డారు.